నిజంగా జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా కొంతమంది నిన్న చూసాం, ఆ దాడిశెట్టి రాజా మాట్లాడుతూ సీఎంఓలో ఏం తీసుకొచ్చి చీకటి పడుతుంది, ఏం చేస్తావు రా మాట్లాడుతూ చెప్పాడు. డెఫినెట్గా there is a gap. ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి దీనికైతే ఒక గ్యాప్ వచ్చింది. ప్రతిదీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం, ఆయన ఆయనకి చెప్పడము, దాని రిజాల్వ్ కాకపోవడము, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చాలా సందర్భాల్లో వెయిట్ చేస్తున్న సందర్భం కూడా నేను చూశాను. బయట వెయిట్ చేస్తున్న సందర్భం, లోపల ఎవడో కూర్చొని మాట్లాడుతూ అంటాడు, చెప్పుకోలేడు, ఆడ గొడవ పడలేడు, ప్రతి ఇది చేసుకుంటా. ఏమంటే ముఖ్యమంత్రి గారికి ఆయనకి చెప్పినాడు, ఆయన చేయండి పని అని చెప్పి చెప్తుంటాడు. Now they are all ఇది అనమాట. కానీ నష్టపోయినది మాత్రం ఎవరున్నారంటే నాయకత్వం. ఖచ్చితంగా స్ట్రాంగ్లీ బిలీవ్ వాళ్ళైతే ఒక గ్యాప్ని అయితే సీఎంఓ ఆఫీస్ అయితే ఖచ్చితంగా ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేయగలిగి చేసినారు. అది ప్రజాప్రతినిధులకును సీఎం గారికి ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేయగలిగినారు. డైరెక్ట్గా వీళ్ళు కూడా సమస్యను చెప్పుకోలేని పరిస్థితులలో వీళ్ళు కూడా ఉండిపోయేవా ఉన్నారు. ఆ సమస్య రిజాల్వ్ అవుతుంది. ఇప్పుడు నేను నేనున్నాను మా ధర్మవరంలో ల్యాండ్ అక్విజిషన్ కోసం, ఫ్లైఓవర్ ల్యాండ్ అక్విజిషన్ కోసం ఒక నూరు సార్లు తిరిగింటాను. జస్ట్ ఆ డబ్బులు అయిపోతే అయిపోతుంది అని చెప్పేసి. ఒక బీటీ రోడ్డు కోసము, గుంతలు పడిన రోడ్డు కోసం అయితే ఒక నలభై యాభై సార్లు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి రావద్దు వాళ్ళ దగ్గరికి అయితే it it really like file number వాళ్ళకి పెట్టడము, వాళ్ళు పర్సూ చేయడం అనేది నా ఇంటికి వచ్చేదే. జనాలకు సంబంధించినది ఫ్లైఓవర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ తెచ్చినాక ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళాలన్నా కానీ ఎంటబడి ఎంటబడి పెడతా అంటే ఏదో వాళ్ళకు ఇది పడతానట్టు పోతా అంటే. హోప్ సో ఇప్పుడు డెఫినెట్గా అయితే వాళ్ళు ఒక ముఖ్యమంత్రికిను ఎమ్మెల్యేలకు ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేసింది. దానివల్ల ఓడిపోయినాము గెలిచినామని చెప్పడం లేదు, కానీ ఆ రిలేషన్ అయితే చెడగొట్టగలిగినారు వాళ్ళైతే సీఎంఓలు. వాళ్ళకి ఏం ఏముంటుంది చెప్పు పొలిటికల్గా దీనికి సంబంధించి. సో సో నేను నిన్న రాజా చెప్పిన దాన్ని ఖచ్చితంగా ఏకీభవిస్తా. సో నేనంత కఠినంగాను ఇది అని చెప్పలేను, కానీ చాలా సందర్భాల్లోనూ కూడా నేను మాట్లాడినాను. దట్ నేను అందుకే దాని దగ్గర పోవడం కూడా తగ్గించినాను. నేను చెప్తున్నాను, ఒక ఫ్లైఓవర్ the government of నుంచి శాంక్షన్ చేయడం one year it took one year for them to give land acquisition amount. అంతా కలిసిన పదహైదు కోట్లు ఇరవై కోట్లు ఉండదు. దాన్ని ఇవ్వడానికి కూడా అంత టైం తీసుకొని చేసే కార్యక్రమం చేయడం జరిగిందనమాట.
సో అలా చాలా సందర్భాల్లోనూ కూడా చాలా ఈరోజు వాటిని అనుకోని కూడా ఇది ఇబ్బంది ఏం లేదు. కానీ అండ్ మేనిఫెస్టో దానికి సంబంధించి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మన వాళ్ళు. ఆ మేనిఫెస్టోను రీచ్ కూడా దాన్ని చెప్తాడు, రుణమాఫీ చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. సేమ్ ప్లెయిన్గా నేను ఏదైతే చెప్పగలుగుతానో చేయగలుగుతానో అది మాత్రం చెప్తాను. అంటే హానెస్టీ, ఇక్కడ నిజాయితీగా చేద్దాము అనేది. సో ఆ మామూలుగా అయితే మూడు వేల ఐదు వందలు పెన్షన్ పెంచుతూ పోతానని అంటే ఒక మాట అయిపోయేది. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెంచుతాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెంచుతాను అని అదేదో డేట్స్ కూడా పెట్టి చెప్పడం జరిగింది. అవతల చూస్తే చంద్రబాబు నాలుగు వేలు ఇస్తాను, యాభై ఏళ్ళకే నాలుగు వేలు ఇస్తాను, ఈ నెల నుంచి ఇచ్చేస్తాను అని చెప్పారు కల్లా, సరే నువ్వు ఏ సంక్షేమం అయితే నువ్వు ఇద్దామనుకున్నావో అదే సంక్షేమం ఇప్పటి నుంచే ఇస్తామంటున్నారు కదా అని ఒక వీక్నెస్ కూడా ఉంటుంది కదా, ఒక బలహీనత. ఆ బలహీనత మీద కూడా ఇదే గన నిజమే ఉంటే గన ఇదే గన నిజమే ఉంటే గన వాట్స్ ఓవర్. సో మా ధర్మవరం నియోజకవర్గ కార్యకర్తలకు, లీడర్స్కి కూడా బీ స్ట్రాంగ్ అన్న బోల్డ్. నాకు కొంతమంది ఫోన్ చేసి నా టపాకులు కాలుస్తున్నా, మోటార్ సైకిళ్ళతో తిరుగుతున్నాను. డెఫినెట్గా దేవుళ్ళు నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు అంటే నీకు ఆ క్యారెక్టర్ ఉంది, వాళ్ళకు క్యారెక్టర్ లేదు. మరి ఏం చేసావంటే వాళ్ళలో పథకాలన్నీ తీసుకున్న వాళ్ళే ఉన్నారు అన్నట్టు ఉండొచ్చు ఉండొచ్చు దానికి ఏముంటుంది చెప్పు.